దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా నలభై మూడు ఐదు. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. ఆత్మీయ జీవితంలో ఎన్నో భయాలు, కలవరాలు కలిగి ఉంటుంటాం. అపవాది బంధకాలు మనలను నిస్సహాయులుగా మార్చివేసి మనల్ని కృంగదీస్తూ జీవితంలో శాంతి సమాధానాన్ని కోల్పోనట్లుగా మనల్ని బలహీనపరిచి ఉండవచ్చు. యాకోబు జీవితంలో అలాంటి సవాళ్ళ మధ్య ఆయన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. బేతేలులో దేవుడు దర్శనాన్ని పొందుకున్న యాకోబుతో దేవుడు, ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళే ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు నిన్ను విడువను అని దేవుడు యాకోబుతో అతని ప్రతికూలతలలో యాకోబును ధైర్యపరుస్తున్నారు. వాగ్దానమును పొందుకున్న యాకోబు జీవితంలో ఎన్నో శ్రమలు, నిందలు, అవమానాలు కలిగినప్పటికీ దేవుడు యాకోబుకు తోడై ఉండి యాకోబును నడిపిస్తూ అతనిని ఆదరిస్తూ తన ప్రతికూలతలలో యాకోబు కుటుంబాన్ని దేవుడు నడిపిస్తున్నారు. మోషేకి తోడై ఉండి అద్భుతాలను దేవుడు జరిగించారు. బలమైన ఇశ్రాయేలీలను కానానుకు చేర్చుటకు బలమైన దేవుడుగా వారి మధ్య సంచరిస్తూ అన్ని పరిస్థితుల నుండి వారిని విడిపిస్తూ శత్రువులపై జయమిచ్చి నడిపించిన దేవుని తోడు వారికి ఎన్నో విజయాలను కలిగించాయి. ఈ మాటలు వింటున్న మనలో దేవుని తోడు మనం కలిగి ఉంటే ఆ దేవాది దేవుడు మనకు తోడై ఉన్నాడు అనే మాట మనం గ్రహించగలిగితే వాగ్దానమును బట్టి దేవుడు మనల్ని నడిపించగలరు అనే విశ్వాసముతో మనం ముందుకు కొనసాగించబడితే దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో జరిగిస్తారు. ఈ లోకంలో కొన్ని పరిస్థితులకు మనం మనుషుల తోడును కోరుకుంటూ ఉంటాం. మనుషులు మనకు తోడుంటే మనం ధైర్యవంతులుగా నివసించగలుగుతాం అనుకుంటాం. అంతకంటే మించిన శక్తి ప్రభావములు కలిగిన ఆ దేవాది దేవుని యొక్క తోడు ప్రతి బలహీనుడికి బలాన్ని కలిగిస్తుంది.
ప్రతి ప్రతికూలతకు విజయాన్ని కలిగిస్తుంది. అటువంటి కృపతో దేవుడు మనందరినీ నింపునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారందరినీ మీరు బలపరచండి. ఈ నూతన సంవత్సరంలో మీ తోడుతో మమ్మల్ని ముందుకు నడిపించండి. ఆటంకపరుస్తున్న ప్రతి చీకటి కార్యాల నుండి మీరు మమ్మల్ని విడిపించండి. బలమైన మీ ఆత్మతో మమ్మల్ని నడిపించండి. మా ప్రతి ఆలోచనలోనూ మా ప్రతి నిర్ణయాలలోనూ మీ తోడు మేము పొందుకొని మీ సన్నిధిని అనుభవించే నిమిత్తము మీ కృప మాకై ధారాళముగా కృమ్మరించమని ఘనత, మహిమ, ప్రభావం మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.